నా పండు, నా ఎండి.
ఏందమ్మా?
నా కుండి.
ఇక మా అమ్మ అయితే ఇగో మనవానికి ముద్దులు పెట్టుకుంటుంది. ఇప్పుడు ఎంతసేపు, చాలా సేపు ఆయే.
నా కోడలయ్యా, నా కోడలు.
ఇగో వీడియో తీద్దామని అయితే తీస్తున్నా.
నా కోడలు.
ఇప్పుడే స్నానం అయితే చేపించినాం.
నా వజ్రము.
ఎట్లా నవ్వుతుంది చూసిరా?
నా వజ్ర మాణిక్యము, మాణిక్యము. నా వజ్రాలు, నా పండ్లు.
అమ్మ.
నా ఎండ్లు, నా గుండ్లు, గుండ్లు.
హాయ్ చెప్పరా అమ్మ ఇటు మీరు అటు.
హాయ్ అండి అందరికి. నా పండు అయితే మస్తు నవ్వుతూ ఉండు. మా అయ్యా నన్ను కన్నాడు. మా అయ్యా నేను కన్నాడు. ఓ ఎప్పుడు కన్నాడు, ఎప్పుడు కన్నాడు నన్ను.